ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
కవి కోకిల గుర్రం జాషువా గ్రంథాలయ నిర్మాణానికి రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు ఎంపీ ల్యాడ్ నిధుల నుంచి పదిహేడు లక్షలు శాంక్షన్ కావడం, త్వరలో భవన నిర్మాణానికి టెండర్లు పిలవనున్న నేపథ్యంలో భవన నిర్మాణం కోసం కృషి చేసిన నెల్లూరు నగర కమిషనర్ వైవో నందన్ను గుర్రం జాషువా గ్రంథాలయ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎస్కే ఖాసిం ఆధ్వర్యంలో బుధవారం కమిషనర్ కార్యాలయంలో ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ, గుర్రం జాషువా ప్రజా గ్రంథాలయ నిర్మాణానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. జాషువా గ్రంథాలయం నిర్మాణ పనుల్లో త్వరలో ప్రారంభం అవుతాయని అన్నారు. గ్రంథాలయ భవన నిర్మాణం కోసం కృషి చేసిన మంత్రి నారాయణ, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, కమిషనర్ నందన్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జాషువా గ్రంథాలయ ఉపాధ్యక్షులు సుబ్బారావు, ఆర్గనైజింగ్ సెక్రటరీ కొమ్మల కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
గుర్రం జాషువా అభిమానులందరికి కూడా నా నమోవకాలు. ఈరోజు నా జీవిత చరిత్రలోనే ఒక మధురమైన, మర్చిపోలేని ఆ ఘట్టం ఆవిష్కరింపబడింది. ఎందుకంటే ఒక సంకల్పం తీసుకున్న తర్వాత అది నెరవేరిన దాకా ఆ నిద్రపోని పట్టుదల పుట్టుక నుంచే వచ్చింది. మా మిత్రులు సుబ్బారావు గారు, కృష్ణయ్య గారు, వీళ్ళందరూ కూడా ఎంతో సహకరించారు ఈ కార్యక్రమానికి. అందువల్ల అది సక్సెస్ అయిన రోజు ఈ రోజు. ఆ గ్రంథాలయం కోసం పక్కా బిల్డింగ్ చేయాలని ఆ పోరాటంలో మనం విజయవంతంగా మనం సక్సెస్ అయ్యాం మేము. దీనికి ముఖ్యంగా retired S P, superintendent of police Shekhar Raja Shikhamani గారు కూడా మనకి మాకు ఎంతో సహకరించారు. ఎంతో మహనీయులందరూ, గతంలో కూడా వికాస్ మర్మత్ ఐఏఎస్ గారు, అలాగే మంత్రి నారాయణ గారు, తర్వాత ఇప్పుడు వచ్చిన వైవో నందన గారు కమిషనర్, ఇంకా ఆ ఆయన మన బలహీన వర్గాలకి ఎంతో మేలు చేస్తా ఉన్నారు. ఒకవైపు ఆయన యొక్క సహాయ సహకారాలతోనే ఈరోజు ఈ టెండర్స్ పిలవటము, ఆ గుర్రం జాషువా గ్రంథాలయం బహుళార్థ సాధక ప్రయోజకారిగా తయారు కావటంలో మూల స్తంభం అయిన మన వైవో నందన గారు కమిషనర్ గారికి, అలాగే గతంలో మాజీ కమిషనరు ఆ స్రవంతి గారికి కూడా ఆ గతంలో జాషువా స్ట్రీట్ వీధుల పేర్లు, జాషువా పేరుతో వీధులు అది ఏర్పాటు కావటంలో కూడా ఆమె కూడా సహకరించారు. అలాగే ఈ గవర్నమెంట్, ప్రస్తుత గవర్నమెంట్ ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయబోతుంది. నారాయణ అంటే లోకేష్ గారి ఆధ్వర్యంలో, విద్యాశాఖ, IT శాఖ మంత్రి లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ గ్రంథాలయాలన్నీ డిజిటల్ గ్రంథాలయాలుగా, ఒక మోడల్ గ్రంథాలయాలుగా తీర్చిదిద్దాలా అని చెప్పి.
లోకేష్ గారి ఆశయం మేరకు మేము పీ ఫోర్ విధానంలో ఈ government people's public private partnership లోనే ఈ యొక్క కార్యక్రమం. ఎందుకంటే విరాళాలు కూడా ఇప్పుడు మన అన్నగొండ వెంకట సుబ్బారావు లక్ష రూపాయలు, అలాగే మన కమిషనర్ గారు కూడా యాభై వేల రూపాయలు, ఇంకా ఎంతో మంది కొంతమంది దాతలు ఇచ్చారు. ఇప్పుడు బీద మస్తాన్ రావు గారు, అలాగే ఇంకొక వ్యక్తిని అసలు మర్చిపోలేము, బీద రవిచంద్ర ఎమ్మెల్సీ ప్లస్ టీడీపీ అధ్యక్షులు గారు, మాకు గౌరవ అధ్యక్షులు మా జాషువా గ్రంథాలయానికి. ఆయన యొక్క సహాయ సహకారాలు మేము ఎప్పుడు జీవితాంతం మర్చిపోలేము. నా యొక్క జీవిత చర్మాంకములో ఇది నా మర్చిపోలేని సుదినం కావస్తున్నది. త్వరలోనే ఆ శంకుస్థాపన కార్యక్రమాలు కూడా బిగిన్ అవుతాయి. ఆ తర్వాత దాని యొక్క అభివృద్ధిని అంతా కూడా మన భావి తరాలకి అంకితం ఇస్తూ ఉన్నాం. ఇంతటితో అందరికీ శుభ అభినందనలు తెలుపుకుంటూ ఆ సెలవు తీసుకుంటాను. జై జాషువా, జాషువా జిందాబాద్. జాషువా గ్రంథాలయం ఆ అభివృద్ధి చెందాలి. ధన్యవాదాలు అందరికీ.
ఈరోజు కమిషనర్ గారిని, నందన్ సార్ గారిని కలిసి మా ఆయనకి అభినందనలు తెలియచేయడం జరిగింది. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉండి నిర్మాణం ఆగిపోయిన దశలో ఉన్న మన జాషువా గ్రంథాలయాన్ని మళ్ళా తిరిగి బీద మస్తానరావు గారి యొక్క ఎంపీ ల్యాడ్స్ సెవెంటీన్ ల్యాక్స్ మంజూరు కావడం, దానికి టెండర్లు పిలవడం, త్వరలోనే ఆ పనులు ప్రారంభం కానున్న దృష్ట్యా మరి కమిషనర్ కలిసి ధన్యవాదాలు తెలియజేసి ఇప్పుడే మా యొక్క జాషువా కమిటీ సభ్యులందరం కూడా మరి రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you.
ఈవేళ మన గౌరవనీయులైనటువంటి కమిషనర్ నందన్ గారిని ఒక ఆయన చేసిన ఒక ఈ కృషికి రెండు ఈ పద్మభూషణ్ గుర్రం జాషువా గ్రంథాలయానికి ఫస్ట్ ఫ్లోర్కి మన ఎంపీ బీద మస్తాన్ రావు గారు వాళ్ళ ఫండ్స్లో నుంచి ముందు పదిహేను ఇచ్చాడు, తర్వాత మళ్ళీ ముందు పది ఇచ్చాడు, తర్వాత మళ్ళీ ఏడు లక్షలు కూడా ఇవాళ ఇచ్చాడు. అవి కలెక్టర్ గారి నుంచి ఇక్కడికి వచ్చేసింది. కమిషనర్ గారు సంతోషపూర్వకంగా దాన్ని శాంక్షన్ చేశారు. ఇప్పుడు శంకుస్థాపన త్వరలోనే ప్రారంభమవుతుంది ఆ కార్యక్రమానికి కూడాను. దాన్ని పురస్కరించుకొని మా మా కృతజ్ఞతలు తెలిపిన నాటికి ఈవేళ వారి ఛాంబర్లో పోయి, కమిషనర్ గారి ఛాంబర్లో పోయి వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేసి మా గుర్రం జాషువా సేవా సొసైటీ సభ్యులు అందరం ఇక్కడ చెప్పాలంటే మా ప్రెసిడెంట్ కాసిం గారు, నేను vice president A V Subbarao and Kommala Krishnaiah secretary, మిగతా సభ్యులు అందరం కూడా అక్కడ ఉండి ఆ వాళ్ళకి మరొకసారి కృతజ్ఞతలు తెలిపే
శిఖామణి అసోసియేషన్ ప్రెసిడెంట్ ముఖ్యంగా ఆయన తలుచుకోవాలి.
శిఖామణి గారు వీళ్ళు అందరం కలిసి మా కృతజ్ఞతలు నందన్ గారికి, కమిషనర్ గారికి చెప్పేసి.